హాయ్ అండి, చట్పటాగా ఈవినింగ్ స్నాక్ చేసుకుందామా? ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా, కొంచెం సాల్ట్, అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకొని టెన్ మినిట్స్ రెస్ట్లో పెట్టేద్దాము. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ సోంపు, అలాగే వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ కొబ్బరి తురుము, అలాగే వన్ స్పూన్ వరకు జీరా వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అలాగే షుగర్ కూడా వేసుకోవాలండి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఇప్పుడు చపాతీ పిండిని టూ పార్ట్స్లా డివైడ్ చేసేసుకొని ఇలా చపాతీలా రోల్ చేసుకొని సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ చపాతీ పైన కట్టిమీటి చట్నీ వన్ స్పూన్ వేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. ఈ కట్టిమీటి చట్నీ హోమ్ మేడ్ అండి. ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. అలాగే పైనుంచి మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకునేటప్పుడు చివరిలో కొంచెం వాటర్ అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇలా వన్ ఇంచ్ డిఫరెన్స్లో చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అన్నీ ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి వేయగానే కదపకూడదు. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకుంటే క్రిస్పీ అండ్ చట్పటాగా ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి.